కాకినాడ జిల్లా పిఠాపురం జగ్గయ్య చెరువులో నివాసం ఉంటున్న కేసబోయిన నవీన అనే అమ్మాయి గత కొన్ని నెలలుగా ఆరోగ్యంతో బాధపడుతూ 7 ఆపరేషన్లు జరిగి అటు ఆరోగ్య పరంగా ఇటు ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని స్థానికుల ద్వారా తెలుసుకున్న గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం సభ్యులు ఈ రోజు వారి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ ద్వారా సేకరించిన 50,000 రూపాయల నగదు అలాగే 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులను అందించి తమ మానవ సేవే మాధవ సేవ అనే నినాదాన్ని చాటుకున్నారు. నవీన పరిస్థితిని చూసి గుడ్ ఫ్యాన్స్ టీం సభ్యులు చలించిపోయారు. ఆమెకు తదుపరి ఆపరేషన్ జరిగే సమయంలో తామంతా అండగా ఉంటామని ఆ కుటుంబ సభ్యులకు కొండంత ధైర్యాన్ని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుడ్ ఫ్యాన్స్ చారిటీ సభ్యులతో పాటు మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు, సభ్యులు కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నరేష్, రాయుడు శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం సిటీలో జగ్గి చెరువులో అమ్మాయి పాపం కేశబోయిన నవీన, ఆమె ఆరోగ్యరీత్యా కొంచెం బాగోకపోతే 5 ఆపరేషన్లు అయ్యాయండి ఈ రోజుకి. ఆమెకి ఈ రోజుకి ఇంకా కోలుకోలేని పరిస్థితి, ప్రజెంట్ బెడ్ మీద ఉంది. మా అందరికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది చూసిన తర్వాత. ఏ ఆడపిల్ల అయినా మన ఇంట్లో పిల్లలే కదా, కానీ ఆమెకి ఇప్పుడు 6వ ఆపరేషన్ కూడా చేయాలన్నారు. చూస్తే మా అందరికీ కూడా ఏడుపు ఆగట్లేదు. ఇప్పుడు వరకు ఏదో వాసరీస్ ఇద్దామని అనుకున్నాం, కానీ మా బావమరిది నగేష్ గారు వాళ్ళు వచ్చి చూసిన తర్వాత మొత్తం పరిస్థితి అంతా మారిపోయింది. ఆమె దీన స్థితిలో ఉన్నారు. ఆ విషయాన్ని మళ్ళీ వీళ్ళిద్దరూ మాకు తెలియజేశారు. మా టీం అందరికీ, మా టీం అందరూ సాయశక్తుల మా ఫ్రెండ్స్, మా గుడ్ ఫ్రెండ్స్, అడ్మిన్ మోడరేటర్స్, అలాగే మా టీం అందరూ కూడా వాళ్ళకి ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఏదో కొంత సహాయం చేయమని ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఎవరికి తోచింది వాళ్ళు సహాయం చేశారు. ఈ సహాయం కూడా నిజంగా మర్చిపోలేదండి. ఈరోజు వారికి 50,000 రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వటం అంటే అదైనా చాలా తక్కువ అనుకోండి, తక్కువైనా వాళ్ళకి కనీసం మెడిసిన్ కన్నా వస్తుందని మేము టీం అందరూ కలెక్ట్ చేసి ఈరోజు తేవడం జరిగిందండి. నిజంగా ఆమెకు మళ్ళీ ఆపరేషన్ చేయాలని అంటున్నారు. ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ అయ్యి ఆమె కూడా బాగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. నా పేరు పబ్రెడ్డి నాగచక్రం అండి, గుడ్ ఫ్రెండ్స్ చారిటీ అడ్మిన్ అండి నేను.
నవీన అమ్మని నేను నాకు ఎంతో వీళ్ళందరూ నాకు సాయం చేశారు. ఇలా వస్తారని నేను అనుకోలేదు. నాకు చేయూతను అందించారు. మా పాపకి బ్యాగ్లు అవి కొనుక్కోనాకి, అమ్మాయికి ఆపరేషన్ ఇలా 2 ఆపరేషన్లు అయ్యాయి. ఇప్పుడు 4వ ఆపరేషన్ అయ్యి, 3 ఆపరేషన్లు అయ్యాయి, మళ్ళీ 4వ ఆపరేషన్ ఉన్నది. అంతకు ముందు 2 ఆపరేషన్లు చేయించాను, అవి బాగానే ఉన్నాయి. ఈ ఆపరేషన్లో పిల్ల బాగా నలుగుతుంది.
సార్.
ఈరోజు పిఠాపురం పట్టణంలో జగ్గేచెరువులో నివాసం ఉంటున్నటువంటి పిల్లి నవీన గారు, అంటే కేశబోయిన ప్రభావతి గారు కుమార్తె అయినటువంటి పిల్లి నవీన గారు పెళ్ళి ఆవిడకి 7 సంవత్సరాలు గడిచిందండి. 7 సంవత్సరాలు పెళ్ళి అయిన తర్వాత రెండో సంవత్సరం మూడో సంవత్సరంలోనే ఆపరేషన్ మొదలయ్యి కడుపులో ఒక కణితి ఉందని చెప్పి ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే అది ఇన్ఫెక్షన్ అయ్యి ఇప్పటికి 5 ఆపరేషన్లు జరిగాయండి. వారికి పిల్లలు లేరు. ఆవిడ అయితే డెఫ్ అండ్ డమ్, వాళ్ళ హస్బెండ్ కూడా డెఫ్ అండ్ డమ్. ఆయన వైజాగ్లో ఉంటున్నారు ప్రజెంట్. ఆయన పరిస్థితి కూడా బాగోలేదండి. అంటే వీళ్ళకి ఆపరేషన్ అయితే ఫ్రీగానే చేస్తున్నారు, కానీ మెయింటెనెన్స్ అంటే రోజు 2-3 బ్యాగులు మార్చడం, ఆవిడని తీసుకెళ్ళడం తీసుకురావడానికి కూడా ఆవిడకి వచ్చే పెన్షన్ కూడా సరిపోవట్లేదండి. ఇక్కడ వీళ్ళు ఈ పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి జగ్గచెర్లో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు ఆవిడ పరిస్థితి చూపించి ఆవిడ ఫోటోలు అవి చెప్పి ఇలా ఉంది పరిస్థితి, ఇది ఏం చేస్తే బాగుంటుంది అంటే, ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడు ఎక్కడో ఉన్నాడండి. ఇలాంటి సేవలు చేస్తున్నటువంటి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ ఇలాంటి వాళ్ళలోనే ఉంటాడు భగవంతుడు. ఈ రోజు మనకి వీళ్ళందరూ కూడా గ్రూప్ ఫ్రెండ్స్ చారిటీ ద్వారా మనకు కనిపిస్తున్నారు. ఇప్పటికి వీళ్ళు వందల కార్యక్రమాలు చేశారు. కొంత అమౌంట్ ఫస్ట్ టైం వాళ్ళు ఒక 50,000 రూపాయలు ఇచ్చి చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.